రాజకీయాల్లో మొన్నటి వరకు స్ట్రాటజీలు, చాణక్యాలు, మైండ్ గేమ్లు ఉండేవి. ఇప్పుడు వాటితో పాటు టెక్నికల్ మైండ్ గేమ్ అనేది కూడా ప్రారంభించేసింది తెలుగుదేశం పార్టీ. సాధారణంగా ఎవరికి గ్రీన్ మ్యాట్ అంటే ఏంటో సాధారణ ప్రజలకు తెలియదు. టెక్నికల్గా మీడియాలో ఉన్న వాళ్ళకి, ఇలాంటి వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. గ్రీన్ మ్యాట్ అనే పదం ఒకటి వాడేసి, ఎందుకంటే సాధారణంగా మ్యాట్లు ఏముంటాయి, ఎవడైనా వైట్ మ్యాట్ వాడతాడా? ఇప్పుడు ఏ పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకి వేసి కూడా ఒక్కొక్కసారి రెడ్ కార్పెట్ వేస్తారు, లేదంటే ఎక్కువ గ్రీన్ మ్యాట్లే వేస్తూ ఉంటారు. షామియానా షాపుల్లో అద్దెకిచ్చే కూడా అవే, అంతే తప్ప అది వేసేసినంత మాత్రాన దాన్ని ఏదో కీయింగ్ చేసేసి అందులో జనాలను ఎక్కువగా చూపించేసి ఆన్లైన్ ప్రాసెస్ చేసేసారు. ఇదంతా ఫోటోషాప్లో మినిమం ఫోటోషాప్ అనే సాఫ్ట్వేర్ అనుభవం ఉన్న వాళ్ళకి తెలుస్తుంది ఆ గ్రాఫిక్స్ ఏంటో, ఆ ఫొటోస్ ఏంటో. ఆ వీడియోని చూపించమనండి పోనీ, ఒరిజినల్ వీడియో. ఫొటోస్ చూపించారు, ఫొటోస్ వేశారు ఆంధ్రజ్యోతి పేపర్లో. ఒరిజినల్ వీడియోస్ ఏమైనా చూపించగలుగుతారా గలుగుతారా? వాళ్ళు చూపించిన వీడియో ఇది ఒరిజినల్ లైవ్ వీడియో, మేము తీసాం. మరి అక్కడ ఆ ఫోటోలు తీసిన ఫోటోగ్రాఫర్లు ఉన్నప్పుడు అదే కెమెరాతో వీడియో కూడా తీయచ్చు కదా, వీడియో ఎందుకు తీయలేదు? ఆ వీడియో తీసి రెండు వీడియోలు పక్క పక్కన పెట్టి చూపిస్తే జనాలు నమ్ముతారేమో. ఇప్పటికీ దీన్ని కూడా కొంతమంది నమ్మేవాళ్ళు ఉన్నారనుకోండి, అమాయక ప్రజలు. అలాంటి వాళ్ళ కోసమే ఇలాంటి ప్రయత్నాలు. అంటే ఒక టెక్నికల్ మైండ్ గేమ్. అక్కడ అన్ని లక్షల మంది జనం వచ్చి ట్రాఫిక్ జామ్ అయిపోయి అన్ని వందల ఎకరాల్లో అంత పెద్ద సభ నిర్వహిస్తే పోనీ దాని గురించి రాయడం మానేస్తే అయిపోద్ది, అంతే తప్ప వచ్చిన జనమే అబద్ధం అంటే అంత పెద్ద సభకి పది లక్షల మంది వచ్చారు, పదిహేను లక్షల మంది వచ్చారని వాళ్ళు చెప్పుకుంటే పట్టుమని పది మంది కూడా రాలేదని చెప్పే ప్రయత్నం చేయాలని అనుకోవడం ఎంత అజ్ఞానం, ఎంత అవివేకం, ఇంకా అది వాళ్ళే ఆలోచించుకోవాలి.